ప్రశ్న: అరుణ, రాధ వారి ప్రయాణాల్ని ఏ మరియు ఈ అనే స్థానాల నుండి ప్రారంభించారు. అరుణ ఏ నుండి బికు, అచ్చట నుండి సికు చేరింది. రాధ ఈ నుండి డికు, అచ్చట నుండి సికు చేరింది. ఎవరు ఎక్కువ దూరం ప్రయాణించారు? ఎంత ఎక్కువ ప్రయాణించారు? జవాబు: ఈ ప్రశ్నలో అరుణ, రాధ వారి ప్రయాణాలను ఏ మరియు ఈ అనే స్థానాల నుండి ప్రారంభించారు అని ఇచ్చారు. అంటే ఏ వద్ద అరుణ ప్రయాణాన్ని ప్రారంభించింది అరుణ, ఈ వద్ద రాధ ప్రయాణాన్ని ప్రారంభించింది. ప్రశ్నలో అరుణ ఏ నుండి బికు, అచ్చట నుండి సికు చేరింది అని ఇచ్చారు. పటంలో చూసినట్లయితే అరుణ ఏ నుండి బికు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, మరియు బి నుండి సికు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ప్రయాణం చేసింది. అంటే అరుణ ప్రయాణించిన దూరం ఏమవుతుంది? అరుణ ప్రయాణించిన దూరం is equal to AB plus BC అవుతుంది. ఏబి అంటే దాని విలువ ఎంత? పటంలో చూసినట్లయితే 9.50 కిలోమీటర్లు ప్లస్ బీసీ అంటే దాని విలువ 2.40 కిలోమీటర్లు. ఇప్పుడు ఈ కిలోమీటర్లని మీటర్లోకి మారుద్దాము. ఒక కిలోమీటర్కి ఎన్ని మీటర్లు ఉంటాయి? 1000 మీటర్లు ఉంటాయి. Is equal to మరి 9.5కి ఎన్ని మీటర్లు ఉంటాయి? 9.5 ఇంటూ 1000 మీటర్లు ప్లస్ 2.4 ఇంటూ 1000 is equal to 9.5 into 1000 అంటే దాని విలువ 9500 ప్లస్ 2.4 ఇంటూ 1000 అంటే దాని విలువ 2400 is equal to 9500 plus 2400 అంటే దాని విలువ 11900 మీటర్లు. ఇదేంటి? అరుణ ప్రయాణించిన దూరం. ఇప్పుడు రాధ ప్రయాణించిన దూరాన్ని కనుక్కుందాము. ప్రశ్నలో రాధ ఈ నుండి డికు, అచ్చట నుండి సికు చేరింది అని ఇచ్చారు. అంటే పటంలో చూసినట్లయితే రాధ ఈ నుండి డికు, డి నుండి సికు ప్రయాణం చేసింది. అంటే రాధ ప్రయాణించిన దూరం ఏమవుతుంది? రాధ ప్రయాణించిన దూరం is equal to ED plus DC అవుతుంది.
Is equal to ED అంటే దాని విలువ ఎంత? పటంలో చూసినట్లయితే 8.25 కిలోమీటర్లు. 8.25 కిలోమీటర్లు ప్లస్ డిసి అంటే దాని విలువ 3.75 కిలోమీటర్లు. ఇప్పుడు ఈ కిలోమీటర్లని మీటర్లోకి మారుద్దాము. ఒక కిలోమీటర్కి ఎన్ని మీటర్లు? 1000 మీటర్లు. Is equal to 8.25 into 1000 అవుతుంది. ప్లస్ 3.75 కిలోమీటర్లు మీటర్లోకి రాసినట్లయితే ఎంత వస్తుంది? 3.75 ఇంటూ 1000 is equal to 8.25 into 1000 అంటే దాని విలువ 8250 ప్లస్ 3.75 ఇంటూ 1000 అంటే దాని విలువ 3750 is equal to 8250 plus 3750 అంటే దాని విలువ 12,000. ఇవేంటి? మీటర్లు. ఈ 12,000 మీటర్లు అనేది ఏంటి? రాధ ప్రయాణించిన దూరం. మనకి ప్రశ్నలో ఎవరు ఎక్కువ దూరం ప్రయాణించారు, ఎంత ఎక్కువ ప్రయాణించారు అని అడిగారు. అరుణ ఎంత దూరం ప్రయాణించింది? 11,900 మీటర్లు ప్రయాణించింది. రాధ 12,000 మీటర్లు ప్రయాణించింది. ఈ రెండిట్లో ఏది ఎక్కువ? 12,000 ఎక్కువ. అంటే రాధే ఎక్కువ దూరం ప్రయాణించింది. ఎంత ఎక్కువ ప్రయాణించింది అంటే 12,000 మైనస్ 11,900 is equal to 12,000 minus 11,900 అంటే దాని విలువ 100 మీటర్లు. ఈ 100 మీటర్లు అనేది రాధ అరుణ కంటే ఎక్కువ దూరం ప్రయాణించింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.